Hello hi friends, ఈరోజు మనం అంతరతామరలు చూడబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్.
అంతరతామర రసాన్ని 2 చెంచాల చొప్పున 3 పూటలు తాగిన, సప్పుడు పత్యం చేసిన ఉబ్బు రోగం తగ్గుతుంది. దాన్ని నూరి శరీరానికి పట్టించిన ఉడక శరీరం మంటలు, అధిక వేడి తగ్గుతుంది.
అంతరతామర సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కొలువైన అంతరతామర. ఈ ప్రపంచంలో
అంతరతామరను కాళ్ళ తిమ్మిర్లకు అంటే అంతర్తామర నూరి అరికాళ్ళకు కట్టిన తిమ్మిరి రోగం తగ్గుతుంది.
ఎంతో పవిత్రమైన
ఇది షుగర్ వ్యాధి ఉన్న రోగులకు చాలా బాగా పనిచేస్తుంది.
జలాల్లోనే కాస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకోసం చాలా అడవిలోకి వచ్చాను ఫ్రెండ్స్.
చర్మ వ్యాధులకు దీని ఆకుల రసాన్ని మైలుతుత్తంతో నూరి రాసిన చర్మ రోగాలన్నీ తగ్గుతాయి.
అంతరతామర
కొద్దిగా దురద కలుగుతుంది, కానీ దీన్ని వెచ్చజేసి వాడిన దురద రాదు.
దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్.
కావున జాగ్రత్తగా వాడాలి. చర్దికి అంతర్తామర రసంలో పంచదార కలిపి వాడిన అశుద్ధ భస్మాలను సేవించడం వల్ల కలిగే వాంతులు, తలతిరగడం వంటివి తగ్గుతాయి.
Please like, share and subscribe friends. Thank you.